నమస్కారం, నా పేరు నరేందర్. మాది వచ్చేసి నాగారం, వలిగొండ మండలం, డిస్టిక్ యాదాద్రి భువనగిరి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9705305479. నేను నాగారం షాప్కి వెళ్ళుండే. షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడ సావా అనే కంపెనీ, కొత్త కంపెనీ వచ్చిందన్నారు. అయితే అలా నా కంపెనీ మెంబర్ని నేను అడిగేసరికి వెళ్ళి తీసుకెళ్ళి చూపెట్టిండు, ఇలా పెడితే ఇలా మంచిగా ఉంటుంది. నేను రెండు ఎకరాలకు తీసుకున్నాను. నా 6 ప్యాకెట్లు వచ్చాయి. తీసుకొని కట్ చేసి నీళ్ళల్లో పోసుకున్నా. ఏదో గింజ అలా పైకి వచ్చింది. కానీ దాని తర్వాత సీడ్స్ తీసి మనము నార్మల్గా చల్లా, నార్మల్గా చల్లితే ఏదో గింజ పోయింది అనుకున్నాం. కానీ అన్నీ మంచిగా వచ్చినది. మంచిగా వచ్చిన తర్వాత 20 నుంచి 25 లోపు మధ్యలో మొలక అనేది మంచిగా వచ్చింది. మంచిగా వచ్చిన తర్వాత దాన్ని savannah కంపెనీ వాళ్ళు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వేసుకోమని చెప్పారు. పక్క పక్క నాటేసుకోమని చెప్పారు వాళ్ళు. అన్ని పిలకలు అనేది మంచిగా గొలుసు అనేది మంచిగా ఇచ్చుకున్నాయి. దాని తర్వాత మీ నాటు ఎప్పుడు చూసినా పొలం అనేది అంతా పచ్చగానే ఉంది. యూరియా చల్లినా కానీ పిలక గులకలు వేసినా అది ఏది వేసినా కానీ పచ్చగానే ఉంది. మొలక అనేది గట్టిగా పడి మన గాలిద్వారాలు వచ్చినా కూడా ఏం పండలేదు, మంచిగా ఉంది. దిగుబడి కూడా మంచిగానే వచ్చింది. ఓ 300 నుంచి 350 మధ్యలో గింజలు వచ్చినాయి. ఇక్కడ పోసుకోవడం జరిగింది. వర్షం కోయడం జరిగింది. వర్షం కోసిన తర్వాత 2-3 రోజులకి గాంట అవుతుందేమో కానీ మన గింజ అనేది మంచిగా వెయిట్గా వచ్చింది. దిగుబడి కూడా మంచిగా వచ్చింది మాకు. బారు 140 కేజీల బస్తాలు 100 నుంచి 110 బస్తాల దాకా రావచ్చు అని అనుకుంటున్నాను నేను. మంచిగానే అయితే ఉంది సావా అనేది. Savannah కంపెనీ సావా 7501 ఈ గింజ మంచిగానే వచ్చింది. సుమారు ఎకరానికి 40 క్వింటల్ దాకా రావచ్చు. ఇప్పుడు వేసాను కదా, తర్వాత వచ్చేసారి 5 ఎకరాలు కూడా నేను ఈ 7501 వేద్దామని అనుకుంటున్నా. వేసి కూడా మా పక్కనున్న వాళ్ళకు కూడా చెప్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది మంచిగా ఉంది, దిగుబడి కూడా మంచిగా వచ్చింది. గింజ అనేది పొడుగు ఉంది, వెయిట్ ఉంది, బాగుంది గింజ. వచ్చేసారి 5 ఎకరాలు కూడా వేసుకుంటా నేను. మా పక్కన వాళ్ళకు కూడా అందరికీ చెప్తాను నేను వేసుకోమని.